హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తుంది ఇదంతా కూడా ఆకాకర తోట. మనము పోయినసారి ఒక ఫార్మర్కి, రైతుకి మనము ఇస్తే చూడండి క్రాప్ ఏ విధంగా వచ్చిందో. సో మనము ఆకాకర దుంపలు అనేవి ఫార్మర్స్కి ఇస్తూ ఉంటాము. అదేవిధంగా ఎవరైతే సిటీజీ ఇళ్లలో పెంచుకుంటారో వారికి కూడా మీకు ఈ విధంగా క్రాప్ రావాలి, మన గార్డెన్లో ఈ విధంగా పెంచుకోవాలి అని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చక్కగా మన దగ్గర రెండు ఆడదుంపలు, రెండు మగదుంపలు, ఒక ఫంగిసైడ్ పౌడర్ ఇస్తున్నామండి. సో ఈ విధంగా ఇచ్చిన వాటిని మన గార్డెన్లో నాటుకోవడం వల్ల, మనం ఈ విధంగా తీగ వేసుకోవడం వల్ల మనకి ఈ విధంగా మనకి క్రాప్ వస్తుంది, మనకి ఈ విధంగా కాయలు వస్తాయండి. సో ఆకాకర దుంపలు అనేవి చాలా మంచి క్వాలిటీతో మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉన్నాయండి. ఎవరికైనా ఫార్మర్స్ కానీ, అదేవిధంగా మన ఇంట్లో సిటీజీ అంటే సిటీ టెర్రస్ గార్డెన్ వాళ్ళు ఎవరైనా పెంచుకోవాలి ఇంట్రెస్ట్ ఉందో, మన గార్డెన్లో చిన్నగా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోవాలి, మన దగ్గర కూడా ఆకాకరకాయలు మనం కూడా పెంచుకోవాలి, ఎవరైనా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు చక్కగా మన దగ్గర వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి ఏ విధంగా ఉన్నాయో ఆకాకరకాయలు. మేల్ ఫిమేల్ ఉంటేనే మనకి ఈ విధంగా మనకి క్రాప్ వస్తుందండి. ఇది పోయిన సంవత్సరం క్రాప్ అండి. మీకు ఈ సంవత్సరం మీకు చూపిస్తున్నాను చూడే విధంగా ఉందో తోట అంతా కూడా.